శనిగ్రహ రహస్యాలు రెండో పార్ట్. శని భగవాన్ జన్మరహస్యం. జాతకంలో శని ఏ భావాల్లో ఉంటే ఎలాంటి ఇబ్బందులు కలిగిస్తాడు, ఆ సమయంలో ఎలాంటి శాంతులు చేసుకోవాలి అనే విషయాన్ని ఈ రెండవ భాగం పార్ట్ టూలో వివరిస్తున్నాను. తర్వాత మూడో పార్ట్ కూడా ఉంటుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శనిగ్రహ రహస్యాలు పార్ట్ టూ రెండో భాగంలో శని గురించి కొన్ని విషయాలు ఇక్కడ వివరించ వివరిస్తున్నాను. త్వష్ట ప్రజాపతి తన కూతురైన సంజ్ఞాదేవిని సూర్యుడికి ఇచ్చి వివాహం చేయగా ఆమె సూర్యకిరణ ప్రతాపానికి తట్టుకోలేక కొంతకాలం పుట్టింటికి గడుపుదామని వెళ్ళడానికి నిశ్చయించుకొని తనకు బదులుగా తన ప్రతిరూపాన్ని ఆయన ఛాయాదేవిని సృష్టించి భర్త వద్ద వదిలి వెళ్తుంది. ఆ విషయం తెలియని సూర్యుడు తన భార్యగా ఛాయాదేవిని భావి ఛాయాదేవిని భావించి ఒక కుమారుని కంటాడు. అతడే శనీశ్వరుడు. మాఘ కృష్ణపక్ష చతుర్దశి యందు విభవ నామ సంవత్సరంలో ధనిష్ట నక్షత్రాన జన్మిస్తాడు శని భగవానుడు. విష్ణుమూర్తికి ఇతను తోడల్లుడుగాను, యమధర్మరాజుకు సోదరుడవుతాడు. అలాగే యమునకు అన్న అవుతాడు. గ్రహాలలో యువరాజుగా శనికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. భారతదేశాన్ని పాలించిన షట్చక్రవర్తులు ఆరుగురు చక్రవర్తుల్లో హరిశ్చంద్రుడు, సగర, నల, పురుకుత్స, పురూరవ, కార్తవీర్యార్జునులను కూడా శని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించాడు. చివరికి వారిని అనుగ్రహించి వారికి సంపదలు ఐశ్వర్యాలన్నీ కూడా తిరిగి ప్రసాదించాడు. కనుకనే ఎంతటి వారినైనా కూడా శని వదలడు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈశ్వరుడిని కూడా ఇబ్బంది పెట్టాడనే విషయం మనకు శాస్త్రాల్లో కనిపిస్తుంది. జాతకంలో శనిగ్రహ యోగాలు దోషాలు ఎలా ఉంటాయో చూద్దాం ఇప్పుడు. సూర్యుడికి చాలా దూరంగా పరిభ్రమించే చేస్తున్న గ్రహం శని భగవానుడు. అంత దూరంగా ఉన్నాయి ఉన్నప్పటికీ చాలా శక్తివంతమైన గ్రహం ఈ శని. ప్రతి రాశిలోనూ రెండున్నర సంవత్సరాల కాలం పాటు ప్రయాణిస్తే సుమారు ముప్పై ఏళ్ల కాలంలో ఒక పూర్తి భ్రమణాన్ని పూర్తి చేస్తాడు. అనగా ఒక రాశిలో ముప్పై నెలలు ఉంటే ఒక నెలకు ఒక డిగ్రీ చొప్పున కదులుతూ ముప్పై నెలలు అనగా రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో ప్రయాణిస్తాడన్నమాట. చాలా నిదానమైన గ్రహం, మందగ్రహం. అన్ని గ్రహాల్లోకి కూడా సూర్యగ్రహమే చాలా నిదానంగా సంచారం చేస్తుంది. అలాగే మకర కుంభాలకు శని భగవానుడు యొక్క స్వక్షేత్రాలు అవుతాయి. అవి న్యాచురల్ జొడియాక్లో యథార్థ కాలపురుష కుండల్లో కర్మస్థానమైన పదో స్థానము, పదకొండో స్థానం లాభస్థానానికి అధిపతిగా ఈ మకర కుంభాలు ఉన్నాయి. శుక్రుడి మూల త్రికోణమైన తులారాశి ఉచ్చరాశి. ఇది కాలపురుషాంగాలలో సప్తమ స్థానము. ఇది కూడా జీవిత మానవుల జీవితాల్లో చాలా ముఖ్యమైన స్థానం. ఇది సప్తమ స్థానం. అది సాంఘిక సంబంధాలు, కళత్ర స్థానము, ఇవి ఉద్యోగము, కర్మస్థానాన్ని కర్మస్థాన భావాద్భావంగా దశమస్థానానికి భావాద్భావంగా దశమస్థానం అవుతున్నది. ఇది కూడా కర్మస్థానం కాబట్టి ఇక్కడ కర్మలను అనుభవం చేస్తాడు శని భగవానుడు. ఇక శుక్రుడి మూల త్రికోణమైన ఈ తులారాశి ఉచ్చస్థానం కాబట్టి ఇక్కడ మనుషులను కర్మల్లో అనుభవం చేస్తాడు. మిత్రక్షేత్రం అతనికి. ప్రతి వ్యక్తికి ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా శని ఇబ్బందులు కలిగిస్తూనే ఉంటాడు. గోచార రీత్యా ఏల్నాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని లాంటి అడ్డంకులను బాధలను కలిగించినా కూడా సృష్టించిన అవన్నీ వ్యక్తులలో దాగి ఉన్న అహం అనే భావనను క్రమక్రమంగా నిర్మూలించి సన్మార్గంలో నడిపించడానికి ఉద్దేశించడం అనుగ్రహించాలి. అంటే మనం చేసుకున్న పూర్వజన్మ పాప పుణ్య కర్మలను అనుభవం చేస్తాడు శని అన్నమాట, శని భగవానుడు అన్నమాట. ఇక శని నైసర్గిక రీత్యా పాపగ్రహమే. ద్వాదశ రాశుల్లో అంటే పన్నెండు రాసుల్లో ప్రతి లగ్నానికి ఏదో ఒక పాపాధిపత్యం వహించి బాధ కలిగించిన వృషభ తుల లగ్నాలకు మాత్రం రాజయోగాలో కలిగిస్తాడు, శుభాలను ఇస్తాడు. సహనం, ఓర్పు, నిదానం, విచక్షణ జ్ఞానం, వాయుతత్వం లక్షణాలు కలిగిన వాడు శని. అట్లే ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు కారకుడైన కారకుడై ఆయు కారకుడు, ఆయు ప్రదాత, ఆయుష్ను ప్రసాదించేవాడు శని భగవానుడు అవుతాడు. అష్టమంలో శని ఉంటే దీర్ఘాయుష్ అని, అష్టమ స్థానంపై శని దృష్టి ఉన్నా కూడా దీర్ఘాయుష్ ఉంటుంది అనేది మనకి జాతకాలు తెలుస్తుంది. జన్మలగ్నం నుంచి అష్టమంలో శని ఉంటే గొప్ప ఆయుర్దాయం ఉంటుంది. శని కర్మకారకుడు, వృత్తుల్ని నిర్ణయిస్తాడు. నిర్ణయించాలన్నా ఉపాధి గురించి ఆలోచించాలన్నా శనిని పరిగణనలోకి తీసుకోవాల్సిందే. శనికి గల విశేష దృష్టి మామూలు మూడు పది స్థానాలపై ఉంటుంది. ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి మాత్రమే ఉంటుంది. గురు, శని, కుజ గ్రహాలకు విపరీత దృష్టిలైన గురువుకు రెండు ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు మూడు దృష్టిలు ఎక్స్ట్రా ఉంటాయి, అధికంగా ఉంటాయి. అలాగే కుజునికి నాలుగు ఎనిమిది దృష్టిలు, నాలుగు ఏడు ఎనిమిది అంతే, అందరికీ ఏడు ఉన్నా కూడా నాలుగు ఎనిమిది దృష్టిలు కుజగ్రహానికి ఉంటాయి. అలాగే శని భగవానికి కూడా ఏడవ దృష్టితో పాటు మూడు పది స్థానాలపై కూడా దృష్టి ఉంటుంది. ఇవి విపరీత దృష్టిలు, వీటి వల్ల ఎక్కువ ప్రభావం చూపిస్తాడు ఈ స్థానాలపై. శని కర్మస్థానం అందున్నచో ప్రభుత్వ ఉద్యోగాలు కూడా సంప్రాప్తిస్తాయి. ఇకపోతే నిత్య జీవితంలో శని నవగ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. శని జన్మరాశి జన్మరాశి నుంచి శని ఒకటి ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే స్వర్గమే, అన్ని రకాల శుభఫలితాలను ఇస్తాడు. శని మూడు ఆరు స్థానాలు, ఒకటి కాదు, ఇది మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు శని మంచి స్వర్గమే, అన్ని ఫలితాలను ఇస్తాడు. ఈ శని భగవానుడు జన్మరాశి నుంచి రెండు ఐదు తొమ్మిది స్థానాల్లో ఉంటే రజితమూర్తిగాను భాగ్య లాభాలను కార్యసిద్ధిని ప్రసాదిస్తాడు. అలాగే జన్మరాశి నుంచి శని మూడు ఏడు పది స్థానాల్లో ఉంటే సమఫలితాలనే ఇస్తాడు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే తామ్రమూర్తిగా అన్నమాట.
ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే శని నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే లోహమూర్తిగా కొంత ఇబ్బందులు కలిగిస్తాడనమాట.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ధన విషయంలో ఇబ్బందులు కలగడమే కాక మిగతా విషయాల్లో కూడా ఇబ్బందులు కలుగుతాయి లోహమూర్తిగా. పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఇతర గ్రహాలతో శని గ్రహం కలిసి లేదా ఇతర శని గ్రహాల దృష్టి ప్రభావం కానీ ఆయా స్థానాలపై ఉన్న శని దృష్టి పరిగణనలోకి తీసుకుంటే ఖచ్చితమైన ఫలితాలు నిర్ణయించడం సాధ్యమవుతుంది. రెండు శుభగ్రహాల మధ్య శనీశ్వరుడు ఉంటే చెడు ఫలితాలు తగ్గించి అధిక శుభఫలితాలను ప్రసాదిస్తాడు. ఇక అంటే జాతకరీత్యా శని మహాదశ జరుగుతున్నప్పుడు వారికి అర్ధాష్టమ అష్టమ ఏల్నాటి శని సంప్రాప్తం అయితే ఇతర గ్రహ స్థితిని బట్టి జాతకాల్లో అదృష్టము కొందరికి విపరీత కష్టము సంప్రాప్తం అవుతుంది. ఇది ఇది ఎలా అంటే జాతకంలో మూడు ఆరు పదకొండు స్థానాల్లో శని భగవానుడు ఉన్నప్పుడు శని మహాదశ జరుగుతున్న కాలంలో మూడు విధాలుగా శని ప్రభావం అష్టమ అర్ధాష్టమ ఎల్నాటి వచ్చినా కూడా గోచారంలో వచ్చినప్పటికీ కూడా శని శుభగ్రహం శుభఫలితాలే ప్రసాదిస్తాడు. చాలా కాలంగా పరిష్కరించబడే పరిష్కారాలు కూడా పరిష్కారం అవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి కూడా వంటివి లభిస్తాయి. ఇక జాతక గోచార చక్రాలు రెండింటిలోనూ పన్నెండు భావాల భావముల ఉన్న శని స్థితిరీత్యా సంచారరీత్యా కూడా ఫలితాలు శుభాశుభ మిశ్రమ మిశ్రమంగా ఉంటాయి. శని లగ్నాధిపతి అయి ఉండి లగ్నంలో ఉండి ఇంకో నీచ పాపగ్రహంతో చూడబడిన ఇంకొక పాపగ్రహంతో కలయిక ఏర్పడిన ఆయుధ సంబంధమైన గాయాలు, ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, పైనుంచి ఎత్తు పైనుంచి కింద పడడం వంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే లగ్నంలో శని రాహుల్లో ఒకరున్న ఆ జాతకునికి భూతపీడ అంటే దుస్వప్నాలు కూడా ఉంటాయి. నిద్రలో స్వప్నాల్లో భయం కలుగుతుంది, నిద్రలో మేల్కొంటారు. రవిశనులు లగ్నంలో కలిసి ఉంటే ఆ జాతకుడు దుష్కార్యాలు చేస్తాడన్నమాట. తల్లి ప్రేమ లేనివాడు దుష్టుడు కూడా అవుతాడు. మానవుని ఉన్నతికి గా చేసేది కూడా శని కావడం చాలా విశేషమే. ఇక వృద్ధ సూర్యారుణ కర్మ విభాగ శాస్త్రంలో గోచారంలో శని ఒకటో స్థానము, అష్టమ స్థానము, పన్నెండవ స్థానము, నాలుగో స్థానము, రెండో స్థానములో శని సంచారం ఉన్నప్పుడు, శని స్థితి ఉన్నప్పుడు పంచమంలో ఉండి పుత్రభావనకు అనర్థాలు కలిగిస్తాడు. అలా కలిగిస్తున్నప్పుడు శనిగ్రహ మంత్రజపము, యంత్ర పూజాధికాలు, కవచ స్తోత్రాలు, శని కవచ స్తోత్రాలు పారాయణం చేయడం ద్వారా ఈ ఎలాంటి అనర్థాలు జరగకుండా కాపాడ కాపాడతాయి. ఇవన్నీ సాధన చేయడం వల్ల రాజ్యాలు కోల్పోయిన వారికి సైతం భోగ భాగ్యాలు లభిస్తాయి, సిద్ధిస్తాయి, జయ లాభ గౌరవాదులు కలుగుతాయి అని ఇక్కడ ఈ శ్లోకంలో ఈ కర్మ విభాగ శాస్త్రంలో వివరించబడింది. జ్యోతిషశాస్త్ర జ్యోతిస్సార అనే గ్రంథంలో గర్గమహాముని చెప్పిన రీతి ప్రకారము శనికి పంతొమ్మిది వేలు జపం కంటే కూడా ఇరవై మూడు వేలు జపం చాలా శ్రేష్టమని చెప్పబడింది. శం శమ్యతే అనే ఆర్యోక్తి శనిగ్రహం దోష నివృత్తికి శమీవృక్షం అనగా జమ్మి చెట్టును పూజ చేయడం వల్ల శనిదోషాలు తొలగుతాయనే తరుణోపాయం లభిస్తుందని శం అనే బీజాక్షరాన్ని హృదయపూర్వకంగా ఉచ్చరిస్తూ శమీ వృక్షానికి ప్రదక్షిణాలు చేస్తా చేయాలి. చేయడం వల్ల శనిదోషాలు తొలగుతాయట. అట్లే అశ్వత్థ వృక్ష పూజ కూడా రావి చెట్టును ఆశ్రయించి దాని మూలంలోకి నీరు పోసి నెయ్యి దీపం వెలిగించి శం శబ్దాచరణతో ప్రదక్షిణాలు చేయడం వల్ల శనిదోషాలు తొలగుతాయి. ఇక చివరిలో శనేశ్వర గ్రహ దోషానికి పరిష్కార మార్గాలు ఇక్కడ కొన్ని వివరిస్తున్నాను సూక్ష్మంగా సంగ్రహంగా. శని గాయత్రి మంత్రం పంతొమ్మిది శనివారాలు కానీ నూట తొంభై మార్లు కాలు పారాయణ చేయాలి. ఇవి ఈ చెప్పిన వీటిలలో ఇవన్నీ చేయాలని కాదు, ఏదో ఎవరికి ఏది వీలైతే అది చేసుకోవచ్చు. ఎవరి వీలు బట్టి ఎవరి జీవిత యొక్క పరి పరిస్థితిని బట్టి ఈ స్తోత్రాలు ఏది వీలైతే అది చేసుకోవచ్చు అనమాట. శక్తిని కూడా, ఆర్థిక పరిస్థితి కూడా ఆలోచించాల్సి ఉంటుంది. శనికి పంతొమ్మిది సార్లు తైలాభిషేకం చేయించి నువ్వులు దానం చేయడం, శని మంత్రం ఏదైనా పంతొమ్మిది వేలు జపం చేయించుకోవడం నలభై రోజుల్లో పూర్తి చేయాలి. సొంతంగానే చేయించుకోవచ్చు, లేదా బ్రాహ్మణుల ద్వారా అయినా చేయించుకోవచ్చు ఎవరైనా. శని ధ్యాన శ్లోకం నూట తొంభై రోజులు నూట తొంభై మార్లు పారాయణం చేయాలి. అలాగే నవగ్రహాలకు పంతొమ్మిది శనివారాలు నూట తొంభై ప్రదక్షిణాలు చేసి కేజింబావు నువ్వులు దానం ఇవ్వాలి. అలాగే ఈ నూట తొంభై ప్రదక్షిణాలు అనేది ఒకరోజు చేయాల్సిన అవసరం లేదు. అలాగే శనివారం రోజున నువ్వుల ఉండలు, నువ్వు జీడీలు పేదలకు సాధువులకు పంచిపెడితే మంచిది, శనిదోషాలు తొలగుతాయి. నవగ్రహ ప్రదక్షిణలు నలభై రోజులు చేసి ఆఖ చివరి రోజున శనికి శని భగవానికి పూజ అంటే తైలాభిషేకంతో చేయించి బ్రాహ్మణులతో స్తోత్రపారాయణం చేసిన ఎడమ చేతి మధ్యవేలికి వెండితో పదిన జాతీయ ధరిస్తే కూడా శని దోషాలు తొలగుతాయి. ప్రతిరోజు మధ్యాహ్నం బెల్లం కలిపిన నల్ల నువ్వులు కాకులకు తినిపించడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. నీలి పుష్పాలు, నల్ల వస్త్రాలు దానం చేస్తే కూడా ఎవరైనా బ్రాహ్మణులకు హెల్మెట్లు కానీ, పేదలకు మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళకి చెప్పులు, గొడుగులు లాంటివి కూడా మీరు ఇవ్వడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. అయ్యప్ప దీక్ష చేస్తే కూడా శని దోషాలు తొలగుతాయి. ఈ పూజ కూడా ముఖ్యంగా శని ఎవరికి జాతకంలో లగ్నంలో అష్టమంలో ఉంటాడో వాళ్ళు ఎక్కువగా ఈ అయ్యప్ప దీక్ష చేస్తుంటారు. అలాగే శని లగ్నం పైన శని దృష్టి ఉండేవాళ్ళు కూడా అయ్యప్ప దీక్ష చేస్తారు. అలాగే నవగ్రహాల్లో శని విగ్రహం వద్ద అభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేయించాలి. పంతొమ్మిది నల్లని వత్తులతో దీపారాధన చేస్తే కూడా, నల్లని వస్త్రాలు దానం చేస్తే బ్రాహ్మణులకు కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. దక్షిణతో సహా చేయాల్సి ఉంటుంది. అలాగే ఎవరికైతే వీలైతే తమిళనాడులో తిల తిల తిరునల్లార్ అనే క్షేత్రానికి వెళ్ళి శని భగవాన్ దర్శనం చేసుకుందాం. అలాగే మహారాష్ట్రలో షిర్డీలో ఉన్న షిర్డీకి దగ్గరలో ఉన్న శని శింగణాపూర్ వద్ద శని దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం మహా ఎక్కువగా శని బాధలు ఉండే వాళ్ళు దర్శించుకుంటే తప్పకుండా వీరికి అనుగ్రహం శని భగవాన్ యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక మన ఆంధ్ర రాష్ట్రంలోనే తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లి శనేశ్వర ఆలయంలో శనికి తైలాభిషేకం చేసుకుంటే కూడా శని దోషాలు తొలుగుతాయి. ఇది మనకు దగ్గరలోనే ఉంది మన రాష్ట్రంలో. ఏళ్ళనాటి శని దోషానికి నివృత్తి మార్గాలు ఇవి. ఇవన్నీలో ఏదో ఒకటి ఎవరికి వీలైనది వారు చేసుకోవచ్చు. అలాగే శని స్తోత్రాలైన నీలాంధ్ర సమాభాసం ఉత్తరం ఆగ్రహం ఛాయమార్తాండ సంభూతం తం నమాం నవగ్రహ స్తోత్ర ప్రతిరోజు ఇరవై ఐదు సార్లు జపం చేసుకోవడం వల్ల కూడా గోవిందనామాలు పఠనం చేసుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం ప్రతి శనివారం చేసుకోవడము వీలైతే ఎక్కువగా శని దోషాలు ఉన్న వాళ్ళు శని మహాదర్శనం వస్తున్న వాళ్ళు చేసుకుంటే వీళ్ళకి శని దోషాలు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేసినా కూడా శనివారం రోజు, ముఖ్యంగా శని అమావాస్య రోజు కానీ శనివారం రోజు దుర్ముహూర్తంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నతో ఆరాధన చేయడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. శని దోషానికి మహా నలమహారాజు చరిత్ర కూడా భారతంలో ఉంటుంది. పారాయణ చేయడం వల్ల కూడా శని దోషాలు తొలగుతాయి. ఇవి సంక్షిప్తంగా కొన్ని శాంతుల వివరాలు. మూడో పాటలో ఇంకొన్ని శనిగ్రహానికి సంబంధించిన రహస్యాలు, విశేషాలు, శాంతులు, ఏవేవి జపాలు చేసుకోవాలనే విషయాన్ని ఇంకా కొంత వివరంగా వివరిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులతో సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you very much. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.